ఒకరోజు దేవుడు సముద్రం ఒడ్డున నివసించే ఒక పెద్ద మనిషిని చూడటానికి వెళ్లారు. ఆవిడికి భర్తలేడు, పిల్లల్లేరు, కనీసం వచ్చి పలకరించే నాథుడు కూడా లేడు. ప్రతి సాయంత్రం ఆవిడ తన చిన్న కిరోసిన్ దీపం వెలిగించుకుని చిరిగిపోయిన బైబిల్ తెరిచి చాలా నెమ్మదిగా ఇలా అనేవారు, ప్రభువా, నాకంటూ ఏమీ లేదు, కాని నువ్వున్నావు, నాకది చాలు అని. అది చూసి ఒక దేవదూత దేవుణ్ణి అడిగింది, ప్రభువా, ఆవిడని అంత ఏకాంతంలో ఎందుకు బతకనిస్తున్నావు అని. దానికి దేవుడు, నిశ్శబ్దంలోనే నేను నా గొప్ప అద్భుతాలు సిద్ధం చేస్తాను అని బదులిచ్చారు. కొన్ని వారాల తర్వాత ఆ ఊర్లో ఒక పెద్ద తుఫాను వచ్చింది. ఆవిడ చెక్క ఇల్లు మొత్తం పాడైపోయింది. పైకప్పు ఎగిరిపోయింది. ఉన్నదంతా గాలిలో కొట్టుకుపోయింది. కాని ఆవిడ మాత్రం ఏడవకుండా ఆ మట్టిలో మోకరించి, ప్రభువా, నాకేమీ అర్థం కావట్లేదు, అయినా సరే నేను నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను అని చెప్పింది. మూడు రోజుల తర్వాత ఇంజనీర్లు వచ్చారు. అక్కడ ఒక పెద్ద కన్స్ట్రక్షన్ ప్రాజెక్టు మొదలవుతోంది. తీరం వెంబడి ఉన్న కుటుంబాలన్నింటినీ వేరే చోటికి మారుస్తున్నారు. ఆవిడ ధైర్యం చూసి చలించిపోయిన ఒక ఇంజనీర్, బామ్మగారు, మాతో రండి, మీకోసం మేమొక కొత్త ఇల్లు కట్టించాం అన్నాడు. అంతేకాకుండా మేయర్ గారు ఆవిడికి ఒక చెక్కు కూడా ఇచ్చారు. ఆ మొత్తాన్ని ఆవిడ తన జీవితంలో కనీసం ఊహించి కూడా ఉండదు. కళ్లల్లో నీళ్లు తిరుగుతుండగా ఆవిడ, ప్రభువా, నిన్ను నమ్ముకున్న వాళ్లని ఎప్పుడూ విడిచిపెట్టవని మళ్లీ నిరూపించావు అని గొనిగింది. దేవుడు మౌనంగా ఉన్నాడంటే మనకి కనపడని విధంగా ఏదో చేస్తున్నట్టే లెక్క. మనకు వచ్చే తుఫానులు శిక్షలు కావు, అవి దేవుడు మనకిచ్చే అద్భుతాల కోసం చేసే సిద్ధపాటు. దేవుడు మీ కష్టాన్ని అద్భుతంగా మార్చగలడని మీరు నమ్మితే ఏమెన్ అని కామెంట్ చేయండి. నిరాశలో ఉన్న మీ స్నేహితులతో షేర్ చేయండి.